హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం. ఆ రాష్ట్రానికి సాఫ్ట్వేర్ కంపెనీలు క్యూ కడుతూ ఉన్నాయి. అలాగే పారిశ్రామికవేత్తలు కూడా క్యూ కడుతూ ఉన్నారు. వైశాఖలో జరిగినటువంటి పారిశ్రామికవేత్తల సదస్సులో సుమారుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఒప్పందాలు జరిగాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని ఒక టెక్ హబ్గా తయారు చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్. దాంట్లో భాగంగా కాగ్నిజెంటు, ఐబిఎం, గూగులు, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ ఈ కంపెనీలన్నీ కూడా అటువైపు చూస్తూ ఉన్నాయి. కొన్ని ఆల్రెడీ లాంచ్ అయినాయి కూడా అక్కడ. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక ఆలోచన ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో తయారైనటువంటి మేధావులు, ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న స్టూడెంట్స్, ఇంజనీర్స్ కానీ లేదా ఇతర ప్రొఫెషనల్స్ కానీ ఎవరు కూడా ఆ రాష్ట్రాన్ని వీడి వెళ్లకుండా ఉపాధి కోసం ఏర్పాట్లు చేయాలనేది ఆయన లక్ష్యం. అది జరగాలంటే బేసిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. అందుకే మండలానికి ఒక work station, co work station కావాలి అనేటువంటిది ఆయన నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లో కూర్చొని మీరు ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కంపెనీకైనా పనిచేసేటువంటి వెసులుబాటును నేను కల్పిస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు. ఆ మేరకు మండలానికి ఒక వర్క్ స్టేషన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. ఒకవేళ ప్రైవేటు వాళ్ళు వస్తే ఫిఫ్టీ పర్సెంట్ అద్దెలతోటి ఆ ప్రాంత ఆ స్పేస్ని ఇస్తే కనుక వాళ్ళు దానిలో ఏసీ పెడతారు. తర్వాత internet connection, speed internet connection, twenty four hours power, ఇవన్నీ కొన్ని వెసులుబాట్లు ఉంటాయి వర్క్ స్టేషన్స్కి. అలాంటివన్నింటిని ఏర్పాటు చేయండి అని చెప్తే యుద్ధ ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్లో వర్క్ స్టేషన్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఈ వర్క్ స్టేషన్స్ ఏర్పాటు చేసినందువల్ల ఏంటి ఉపయోగం అని చెప్పేసి అందరూ అనుకోవచ్చు. ప్రస్తుతం work from home culture corona నుంచి అందరికీ అలవాటు అయిపోయింది. కంపెనీలు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్నే ప్రిఫర్ చేస్తూ ఉన్నాయి. ఎందుకు? కంపెనీలకు పవర్ ఛార్జెస్ తగ్గుతాయి, మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేకం తగ్గుతాయి, అద్దెల భారం తగ్గుతుంది, తర్వాత ఎంప్లాయీస్కి ట్రాన్స్పోర్ట్ భారం తగ్గుతుంది. ఇలా అన్ని రకాలుగా సేవ్ అవుతాయి. ఆర్థిక పరంగా ఆయా కంపెనీలకి దాదాపుగా థర్టీ పర్సెంట్ ఖర్చులు తగ్గు తగ్గుతాయి. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. అందుకే వాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ని ప్రిఫర్ చేస్తున్నారు. కాకపోతే హైదరాబాద్ లాంటి లేదంటే బెంగళూరు లాంటి సిటీస్ని సాఫ్ట్వేర్ ఉద్యోగులు లేకపోతే కనుక రెవెన్యూ తగ్గిపోతుంది రాష్ట్రాలకి. అందుకే తెలంగాణ రాష్ట్రం కానీ కర్ణాటక రాష్ట్రం కానీ ఫోర్స్ చేసి IT కంపెనీల మీద ఎంప్లాయీస్ని ఆఫీసులకు తీసుకురండి అని చెప్పి ప్రెజర్ చేశాయి. ఆ క్రమంలో చాలా కంపెనీలు హైబ్రిడ్ సిస్టమ్ తీసుకొచ్చాయి. చాలా తక్కువ కంపెనీలు మాత్రమే పూర్తి స్థాయిలో ఆఫీసులకు రండి ఎంప్లాయీస్ అని చెప్పి ప్రెజర్ చేస్తున్నారు. చాలా కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు ఇవాళకి కూడా హైబ్రిడ్ సిస్టమ్ని కంటిన్యూ చేస్తున్నాయి. హైబ్రిడ్ సిస్టంలో కూడా ఎందుకు వచ్చాయనంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి ఒత్తిడి కారణం. IT ఉద్యోగులు లేకపోతే IT ఉద్యోగుల మీద ఆధారపడి ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కానీ లేదా ఇండైరెక్ట్ ఉపాధి అనేక మంది ఉంటారు, ఉపాధి పొందేవాటి వాళ్ళు, వాళ్ళందరూ దెబ్బతింటున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళని ఆఫీసులు తీసుకురండి అని చెప్పి ప్రెజర్ చేస్తారు మీటింగులు పెట్టి. ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీల మీద ప్రెజర్ చేసే అవకాశం లేదు రాష్ట్రాలకి. ఎందుకనంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఉద్యోగుల్ని తొలగిస్తున్నారు. ఆ ఉద్యోగులను తొలగించుకుని చేయగలిగితే చాలు రాష్ట్ర ప్రభుత్వాలు అనేటువంటి డిమాండ్ వస్తుంది. కానీ ఉద్యోగులను తొలగిస్తూ ఉన్నారు. ఎలన్ మస్క్ చెప్పినా, సుందర్ పిచాయ్ చెప్పినా, సత్య నాదెండ్ల చెప్పినా, IT దిగ్గజాలు వీళ్ళెవ్వరు అందరూ చెప్పేది ఏంటంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళకి పోతాయి అని చెప్పి చెబుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ ఉంది, దాని కారణంగా రివ్యాంప్ చేస్తున్నాం కంపెనీలని, కాబట్టి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఇంటికి పోవాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఖచ్చితంగా ఉండాలి కంపెనీలకి. ఎందుకు? వాళ్ళ ప్రాఫిట్ తగ్గితే కనుక ఉద్యోగులు తీసేస్తారు. వాళ్ళ ప్రాఫిట్ పెరగాలంటే కనుక ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవాలంటే వర్క్ ఫ్రమ్ హోమ్నే ప్రిఫర్ చేయాలి. ప్రభుత్వాలు ప్రెజర్ చేయకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్కే వెళ్తాయి కంపెనీలన్నీ కూడా, ప్రత్యేకించి మల్టీనేషనల్ కంపెనీలు. ఇప్పుడు కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కి వెళ్తుంది. కాగ్నిజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ని కంటిన్యూ చేస్తుంది. అయితే కొంతమంది ఎంప్లాయీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి సిస్టంలో ఎస్కేప్ అవుతున్నారు పని చేయకుండా అనేటువంటి అనుమానం కాగ్నిజెంట్కి వచ్చింది. అందుకే వాళ్ళ సిస్టమ్స్ని యాక్చువల్గా కంపెనీలు వేస్తాయి వాళ్ళకి కంప్యూటర్స్ని, ల్యాప్టాప్లని. వాళ్ళ సిస్టంలో ఒక ఆపరేటర్స్ని పెట్టి వాళ్ళ మౌజ్కి కూడా ఒక ఆపరేట్ ఒక ఒక ఆప ఆపరేట్ ఆపరేషన్ పెట్టి ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు ఎవరైతే మౌజ్ని ఆపరేట్ చేయరో వాళ్ళు కంపెనీతో కనెక్ట్ కాలేదు, వాళ్ళు వేరే ఇతర పనుల్లో ఉన్నారు అనేటువంటి భావనకు వచ్చేలాగా కాగ్నిజెంట్ ఒక కొత్త టెక్నాలజీని వాళ్ళ సిస్టమ్స్లో ఇంప్లిమెంట్ చేయబోతుంది. దాంట్లో ఇన్ ఇన్స దాంట్లో ఇన్బిల్డ్ చేయబోతుంది. ఇన్బిల్డ్ చేస్తే ఎంప్లాయీస్కి ఇస్తారు. ఎంప్లాయీస్ ఉదయం నుంచి సాయంత్రం వరకు టైము, ఆ టైంలో వాళ్ళు సిస్టమ్ ముందు కూర్చోకపోతే ఇమీడియట్గా అది అలర్ట్ చేస్తుంది వాళ్ళని. ఏ ఎంప్లాయ్ అయితే పనిచేయరో సిస్టమ్ ముందు కూర్చొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఉద్యోగం నుంచి తీసేయటమో లేదంటే ఇతర పనిష్మెంట్ ఇవ్వటమో షోకాజ్ నోటీస్ ఏదో చేస్తారు హెచ్ఆర్ డిపార్ట్మెంట్. ఇప్పుడు కాగ్నిజెంట్ ఏం చేస్తుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ని కంటిన్యూ చేస్తూ మౌజ్లో ఇన్బిల్ట్గా ఒక పరికరాన్ని పెట్టి ఎంప్లాయీస్ పనిచేస్తున్నారా లేదా, జనరల్గా పనిచేసేటువంటి వాళ్ళు మౌజ్ని కదిలిస్తూ ఉంటారు. ఆ మౌజ్ని కదిలిసుకుంటే నీకు స్క్రీన్ మీద డిస్ప్లే కనిపిస్తూ ఉంటుంది. పనిచేస్తుంటే పనిచేసే ఎంప్లాయీకి ఖచ్చితంగా మౌజ్ అవసరం. ఒక ఐదు నిమిషాలు మౌజ్ కనుక కదిలించకపోతే స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది కంప్యూటర్ కూడా. సో కాబట్టి మౌజ్ని కదిలించేటువంటి ఎంప్లాయీసే పనిచేస్తున్నట్టు, మౌజ్ని కదిలించ కదిలించకుండా ఉండేటువంటి వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్లో రిలాక్స్గా ఉన్నట్టు అనేటువంటి భావనకు కాగ్నిజెంట్ వచ్చేస్తుంది. అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఇన్బిల్ట్గా ఒక పరికరాన్ని ల్యాప్టాప్లో బిగించడం, అలాగే మౌజ్లో ఒక ఒక సిస్టమ్ని అడాప్ట్ చేయడం, ఇవన్నీ చేస్తే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంప్లాయీస్ పని చేయకుండా పని చేసేలాగా చేస్తుంది. అంటే పని చేయనటువంటి వాళ్ళని పని చేసేలాగా చేస్తుంది అనేటువంటి భావంతో అలాంటి ఒక పద్ధతిని తీసుకురావాలని కాగ్నిజెంట్ ప్రయత్నం చేస్తుంది. ప్రాథమిక దశలో ఉంది ఇప్పుడు అది. అది సక్సెస్ అయితే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్కి అన్ని కంపెనీలు వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళ ఖర్చుల్లో థర్టీ పర్సెంట్ తగ్గిపోతున్నప్పుడు ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అన్ని కంపెనీలు అమలు చేస్తాయి. అలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముందే గ్రహించి ఆంధ్రప్రదేశ్లో కోవర్క్ స్టేషన్స్ని ఏర్పాటు చేస్తున్నారు. మండలానికి ఒక కోవర్క్ స్టేషన్. కాబట్టి ఇంటర్నెట్ పనిచేయట్లేదని చెప్పి చెప్పడానికి లేదు కంపెనీలకి, పవర్ లేదని చెప్పి చెప్పడానికి లేదు, ఇంటర్నెట్ స్లో ఉందని చెప్పి చెప్పడానికి లేదు. అందుకే ఇవన్నీ పెడుతున్నారు. యాక్చువల్గా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు ఎక్కడికి పోయావు అని కనుక అడిగితే హెడ్ ఇక్కడ నెట్ స్లో ఉందో లేదంటే పవర్ పోయిందని చెప్తూ ఉంటారు. ఇంకా అవన్నీ చెప్పడానికి అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు గారు సెటప్ చేస్తున్నారు. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ మొత్తం సెటప్ని ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో గ్రాడ్యుయేట్ అయినటువంటి ఇంజనీరు క్యాంపస్లోనే సెలెక్ట్ కావటం, అక్కడే ఉద్యోగం చేసుకోవటం, అక్కడే రిలాక్స్ కావటం, అక్కడే ఇంటి దగ్గరనే ఉండటం, ఈ ట్రాఫిక్ బాధలు, ఈ పొల్యూషన్ బాధలు ఇవన్నీ ఏమీ లేకుండా ఉన్న ఊళ్ళోనే పని చేసుకుంటూ ఇంకొకవైపు వ్యవసాయం కూడా ప్రమోట్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాంటి పద్ధతిని, అలాంటి కల్చర్ని తీసుకొచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మరింత బలం చేకూరేలా ఇప్పుడు కాగ్నిజెంట్ చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పి అనుకోవాలి. సో రాబోయేటువంటి రోజుల్లో అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే అవకాశం మల్టీనేషనల్ కంపెనీలు ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముందుగానే మండలానికి ఒక కోవర్క్ స్టేషన్ని ఏర్పాటు చేస్తున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.